నర్సంపేట జిల్లా హాస్పిటల్ వైద్య కళాశాల నిర్మాణం పూర్తయినందున ఆగస్టు ఒకటి నుండి ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద అధికారులను ఆదేశించారు.
సోమవారం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ సంధ్యారాణితో కలిసి సంబంధిత అధికారులు సమన్వయ సమావేశం నిర్వహించి నర్సంపేటలో రెండు వందల యాభై పడకల జిల్లా ఆసుపత్రి వైద్య కళాశాల నిర్మాణ పనుల పురోగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వైద్య కళాశాల ఆసుపత్రి నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయని, ఇంకను మిగిలి ఉన్న ఫినిషింగ్ పనులలో వేగం పెంచి జూలై ముప్పై ఒకటిలోగా ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలని అన్నారు. నర్సంపేట జిల్లా ఆసుపత్రికి అవసరమైన మొత్తం ఎక్విప్మెంట్, ఫర్నిచర్ త్వరగా సమకూర్చుకోవాలన్నారు. సమీపంలో వెళ్తున్న మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా ఆసుపత్రికి మంచినీటి సరఫరా కల్పించాలని మిషన్ భగీరథ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ సంధ్యారాణి, ఆర్డీఓ కృష్ణవేణి, కళాశాల ప్రిన్సిపల్ కిషన్, నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రి ప్రిన్సిపల్ గోపాల్, కలెక్టర్ పర్యవేక్షకులు విశ్వనారాయణ తదితరులు పాల్గొన్నారు.